గురుగారు, సింహరాశి వారికి ఈ వారం ఎలా ఉంది?
సింహరాశి వారికి 4 గ్రహాలు యోగిస్తున్నాయి. 6లో బుధ, రవి, కుజులు, ఏకాదశంలో గురువు. ఉద్యోగ ఫలితాలు బ్రహ్మాండంగా ఉంటాయి. గతం కంటే మేలైన ఫలితాలు సాధిస్తారు. అధికారుల నుండి ప్రోత్సాహం ఉంటుంది. తగినంత గుర్తింపుని పొందుతారు. విశ్వాసం రెట్టింపు అవుతుంది. ఇప్పుడు తీసుకునే నిర్ణయాలు బంగారు భవిష్యత్తుని ప్రసాదిస్తాయి. నూతన ప్రయత్నాలు సఫలమవుతాయి. మీ వల్ల కొందరికి ఉపకారం జరుగుతుంది. సమాజంలో మంచి పేరు ప్రతిష్టలుంటాయి. ప్రతిభతో పనిచేస్తారు. సృజనాత్మకతతో ముందుకు సాగుతారు. పెట్టుబడులు లాభాన్నిస్తాయి. భూలాభం, గృహలాభం, వాహన యోగాలుంటాయి. స్థిరాస్తులు వృద్ధి చేసుకునే వీలు కలుగుతుంది. వ్యాపారంలో అద్భుతమైన శుభాలు సాధిస్తారు. శత్రువులు మిత్రులవుతారు. మిత్రుల అండ పెరుగుతుంది. పలు మార్గాల్లో ఆర్థికపరమైన లాభాలు వ్యాపారంలో కనపడుతున్నాయి. సామాజికంగా విజ్ఞానపరమైన సామర్థ్యాన్ని పొందుతారు. కాలానుగుణంగా అభివృద్ధిని సాధించడానికి సమయం ఎంతగానో ఉపకరిస్తుంది. మిత్రుల సూచనలు శక్తినిస్తాయి. వారాంతంలో శుభం జరుగుతుంది. లక్ష్యం నెరవేరుతుంది.
సింహరాశి వారు ఏ స్తోత్రాలను పఠించాలి?
సింహరాశి వారు మహాలక్ష్మి ధ్యానం చేయడం చాలా మంచిది.
వారు ఏ ఆలయాన్ని సందర్శించాలి?
లక్ష్మీ దర్శనం శక్తిని ప్రసాదిస్తుంది. చందనంతో మహాలక్ష్మి అమ్మవారిని అభిషేకించండి. బిల్వదళాలతో లక్ష్మీదేవిని అర్చించండి. ఆదిత్యవర్ణే తపసోధిజాతో వనస్పతిస్తవ వృక్షోధ బిల్వ. శ్రీ బిల్వం లక్ష్మికి సంకేతం. ఈ విధంగా అమ్మవారిని పూజించండి.
వారు ఎటువంటి దానాలు చేయాలి?
దానాలతో పనిలేదు.